అందరికీ నమస్కారం. ఈరోజు మనం అశోక్ బజార్ గురుద్వారా దగ్గర ఉన్న అశోక్ బజార్ కా రాజా గణేష్ దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. వీళ్ళు ఇయర్ చాలా యూనిక్గా పెట్టారనమాట. అమ్మవారి మీద, అమ్మవారి బొట్టు మీద గణేశుడు ఉన్నాడు అనమాట. సో చూసుకుంటే ఇలా ఉంది గణేశుడు. సో కమిటీ మెంబర్స్ వాళ్ళని అడిగి ఇంకా మరిన్ని ఇన్ఫర్మేషన్ మనం కనుక్కుందాం.
నా పేరు సాయి కుమార్ అండి. సో నేను పుట్టి పెరిగినంత ఇదే ఏరియా, అశోక్ బజార్, అఫ్జల్గంజ్. సో మా అసోసియేషన్ పేరు వచ్చేసి Yuvasena Friends Association. సో మాది ఇది 21st years నుంచి మేము ఇక్కడ పెడుతున్నాం. ఇంతకుముందు వచ్చేసి గల్లీలో పెడుతుండే. సో ఇక్కడ మా సీనియర్స్ వాళ్ళు, మా అన్న వాళ్ళు పెడుతుండే, వాళ్ళు ఇక్కడికి వెళ్ళి అంతా వేరే ఏరియాకి షిఫ్ట్ అయిపోయి, సో ఈ ప్లేస్లో మేము పెడుతున్నాం. సో మా ఈ మెయిన్ ఇయర్ కాన్సెప్ట్ వచ్చేసి ఏంటంటే, సో మా we just want, మాకు ఏంటంటే ఏదైనా కొత్తగా పెట్టాలని. సో మేము ఇది ఈ ఐడియల్ చేయించింది శ్రీ చౌదరి ఆర్ట్స్ జల్పల్లిలో. సో ఏంటంటే మాకు, సో వాళ్ళు మాకు కొన్ని కొన్ని స్కెచెస్ చూపించారు. సో స్కెచెస్ చూపించి ఇది మీకు కోలాపూర్, ఇది మెయిన్ వచ్చేసి ఏంటంటే కోలాపూర్ మహాలక్ష్మి థీమ్ అనమాట. సో ఎలా అయితే కోలాపూర్ మహాలక్ష్మి థీమ్ మీకు చందనం, తిలకం వచ్చేసి చందనాకారంలో ఉంటుంది. సో చందనాకారంలో మీ గణేశుడు. సో ఇది మెయిన్ కాన్సెప్ట్ వచ్చేసి మెయిన్ వచ్చేసి. సో ఇది గణేశుడు వచ్చేసి 24-25 ఫీట్స్ మొత్తం ఓవరాల్గా. సో మాకు ఇక్కడ వచ్చేసి పబ్లిక్ రెస్పాన్స్ హానెస్ట్ చెప్పాలంటే మార్నింగ్ 5 వరకు వస్తున్నారు మాకు public. Morning 5 since day 1 నుంచి. ఆగమన్కి కూడా ఇంకోటి ఏంటంటే చాలా మంది యూట్యూబర్స్ కూడా ఏంటంటే వాళ్ళకి ఏంటంటే మేము చేసే చౌదరి శ్రీ ఆర్ట్స్ వాళ్ళకి మేము చెప్పినాం అనమాట, మీకు ఎవరు కూడా రివీల్ చేయకండి యూట్యూబర్స్ అని చెప్పి. సో అక్కడ వాళ్ళు చాలా బాగా రెస్పాన్స్ ఇచ్చారు మాకు నిజం చెప్పాలంటే. సో ఇంకో దానికి తోడు మాకు ఆగమనం కూడా సెప్టెంబర్ ఇక్కడ ఈ ఇయర్ స్టార్ట్ చేసింది మేమే ఫస్ట్ ఆగమన్. సో ఇది థర్డ్, ఇది second year, sorry second year Aagaman ఇది మాదైంది. సో మాకు పబ్లిక్ రెస్పాన్స్ చాలా బాగా వచ్చింది. ఈవెన్ మా దగ్గర sorry to say that Aagaman videos ఉన్నాయి, we will share with you if you want. And more over వచ్చేసి ఏంటంటే, సో ఈ 20 కంప్లీట్ మేము ఒక్క రూపాయి కూడా ఇక్కడ చందా చేయమండి. మాది కంప్లీట్ మొత్తం ఏంటంటే 15 మెంబర్స్ మేము గ్రూపు, మేమే కాంట్రిబ్యూట్ చేసుకుంటాం. ఇక్కడ ఏ షాప్కి వెళ్ళి మేము పర్టికులర్ కూడా చందా చేయము. సో ఇప్పుడు ఇంకోటి స్పెషల్ ఇంకోటి ఏంటంటే ఫ్రైడే రోజు మాకు కుంకుమార్చన ఉంది, సాటర్డే అన్నదానం ఉంది, సండే అమ్మవారి హోమం ఉంది. సో ఇది మేము upcoming programs main. So since 21 years నుంచి అంటే మా కంప్లీట్ ఇదే గ్రూప్, ఇంకా నో అవుట్ సైడర్స్ అండ్ this. నాకు ఇంకా పబ్లిక్ రెస్పాన్స్ చాలా బాగుంది సిన్స్ డే 1 నుంచి. ఏంటంటే మార్నింగ్ 5:30కి జస్ట్ ఎలాంటి కొందరు యూట్యూబర్స్ వచ్చారు, ఈవెన్ యూట్యూబర్స్ వచ్చారు, వాళ్ళు ఎక్స్ప్లోర్ చేసిన కొద్దీ. సో మాకు మార్నింగ్ 5:30 వరకు మేము పడుకోవట్లేదు నిజం చెప్పాలంటే. ఆఫ్టర్ మార్నింగ్ 7 o'clock మేము ఇంటికి వెళ్తున్నాం. రీల్స్లో కూడా లొకేషన్ చూసి దానికి మెయిన్ ఇంకోటి ఏంటంటే మేము బ్యానర్ పెట్టడానికి కారణం కూడా అదే మెయిన్ రీజన్. చాలా మంది ఏంటంటే ఇది అశోక్ నగర్ అనుకుంటుంది, ఇది అశోక్ బజార్ అఫ్జల్గంజ్. ల్యాండ్ మార్క్ వచ్చేసి first landmark central library, second landmark Gurudwara. Ashok Bazar కా రాజా అని మీరు టైప్ చేస్తే గూగుల్ మ్యాప్లో వచ్చేస్తుంది మీకు. మేము.